దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శిలోను అలాగే దర్శి పోలీస్ సర్కిల్ పరిధిలోనూ ఉన్నటువంటి అన్ని విద్యా సంస్థల్లో చదువుకుంటున్న బాలికల పట్ల తల్లిదండ్రులు అలాగే విద్యా సంస్థల నిర్వాహకులు అదేవిధంగా బాలికలు ఎటువంటి జాగ్రత్తలు పాటించాలో దర్శి సిఐ why Ramarao పలు సూచనలు తెలియజేస్తూ మన darsi varthalu ప్రతినిధితో మాట్లాడటం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈ సంవత్సరము తిరిగి స్కూల్స్ అన్నీ కూడా తిరిగి ప్రారంభం కావడం జరిగింది. స్కూళ్ళల్లో అందరూ విద్యార్థులు, అలాగే కాలేజీల్లో కూడా విద్యార్థులు చేరడం జరిగింది. అయితే ఈ స్కూళ్ళకు విద్యార్థులు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఇంటి దగ్గర నుండి ఓవర్లోడింగ్ ఉన్నటువంటి ఆటోల్లో వెళ్ళటము, అలాగే బస్సుల్లో ఓవర్లోడింగ్ ఉన్నటువంటి ఆ ప్రైవేట్ బస్సు, స్కూల్లో యాజమాన్యానికి సంబంధించిన బస్సులు ఏదైతే ఉంటాయో వాటిల్లో ఎటంటే వెళ్ళటము, ఇవన్నీ కూడా ప్రమాదాలకి దారితీసే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి పిల్లల్ని స్కూలుకు పంపించేటప్పుడు ఓవర్లోడింగ్ ఉన్న ఆటోల్లో ఎక్కించరాదు. అలాగే మా గౌరవ ఎస్పీ శ్రీ ఏఆర్ దామోదర్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు పోలీస్ శాఖ తరపున ప్రతి స్కూల్కి, ప్రతి కాలేజీకి వెళ్ళి విద్యార్థులకు అవగాహన సదస్సులు కల్పించే దాంట్లో భాగంగా మేము ఇంటరాక్ట్ అవుతూ ఉన్నాము. ముఖ్యంగా గుడ్ టచ్, బ్యాడ్ టచ్ అనే దాని మీద బాలికల పట్ల ఎలా ఉంటుంది, ఏంటి, ఇవన్నీ కూడా మేము వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాము. బాలికలు గమనించాల్సింది ఏంటంటే, మీ పట్ల ఎవరైనా అసభ్యంగా ప్రవర్తించినా, ఇర్రెగ్యులర్గా బిహేవ్ చేసినా, మీ ఇంటి దగ్గర కానీ, మీ గ్రామంలో కానీ, మీరు చదివే స్కూలు ప్రాంగణంలో కానీ ఏ విధంగా అసభ్యంగా ప్రవర్తించినా సరే మీరు వెంటనే మీ పేరెంట్స్కి చెప్పటము, అలాగే మీ స్కూలు టీచర్స్, ప్రిన్సిపల్ వాళ్ళకి చెప్పటము, ఇవన్నీ చేయటము, వాళ్ళ ద్వారా మా నోటీస్కి తీసుకొస్తే మేము మీ పట్ల ఎవరైతే అసభ్యంగా ప్రవర్తిస్తున్నారో, ఈ ఆకతాయిలు కొంతమంది ఉంటారు, అలాంటి వారి పట్ల కఠిన చర్యలు తీసుకుంటాము. అలాగే ముఖ్యంగా సాయంత్రం వేళల్లో పొదిలి రోడ్లో కానీ, కురిచేడు రోడ్లో కానీ, అద్దంకి రోడ్లో కానీ స్కూల్స్ వదిలే టయాన కొంతమంది ఆకతాయిలు ఆ స్కూల్ వద్దకు బైకులు వేసుకొని పోయి కొంత వాళ్ళతోటి ఇండీసెంట్గా ప్రవర్తించే పరిస్థితులను మేము గమనిస్తూ ఉన్నాము. అటువంటి వారి పట్ల మేము ఆల్రెడీ ఒకరిద్దరిని పట్టుకొని కౌన్సిలింగ్ చేశాము. వాళ్ళ పేరెంట్స్ని పిలిపించి తగిన రీతిలో బుద్ధి చెప్పి వాళ్ళకి అప్పచెప్పినాము. అలాగే డ్రోన్లు కూడా మన దర్శి పట్టణంలో రెండు డ్రోన్లు ప్రతిరోజు కూడా మేము అబ్జర్వేషన్ కోసము వాడుతూ ఉన్నాము. ఎవరైనా సరే ఆకతాయిలు రోడ్ల మీద బైకులు వేసుకొని ఇష్టారీతిన నడపటము, అలాగే ఈ స్కూల్స్, కాలేజీలు, ఈ సెంటర్లు రద్దీగా ఉన్న ప్రదేశాల్లో ఆకతాయిలు తిరగటము, అటువంటి వారి పట్ల మేము పూర్తి స్థాయిలో నిఘా ఉంచాము. ఈ డ్రోన్లు కూడా వాడి విత్ ఎవిడెన్స్ తోటి వాళ్ళని మేము పట్టుకొని వస్తున్నాము. ఇంకా ఏదైనా అటువంటి పనులు కనుక చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే కఠినంగా వ్యవహరిస్తాము. తస్మాత్ జాగ్రత్త. ఆడపిల్లల పట్ల, ముఖ్యంగా ఆడవారి పట్ల అసభ్యంగా ప్రవర్తించేటువంటి ఎవరినైనా సరే ఉపేక్షించేది లేదు. మీకు కూడా తల్లిదండ్రులు కానీ ఆడవారు కానీ ఎవరైనా సరే ఎక్కడన్నా మీకు ఎక్కడన్నా ఇబ్బంది కనుక ఉంటే మీరు పోలీస్ స్టేషన్ దాకా వచ్చి చెప్పలేని పరిస్థితులు కూడా ఉంటాయి. దయచేసి డైల్ హండ్రెడ్కి కనుక ఫోన్ చేసి మాకు సమాచారం ఇస్తే మీ పట్ల ఎవరైతే ఇబ్బందిగా ఉన్నారో, అసభ్యంగా ప్రవర్తిస్తున్నారో అటువంటి వారి గురించి మాకు సమాచారం ఇస్తే తక్షణమే పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి మేము ఎలాంటి చర్యలు తీసుకోవాలనో వారి పట్ల కఠినంగా వ్యవహరిస్తాము. దయచేసి గమనించగలరు. Thank you.